సో హాయ్ గైస్, ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ లో ఇంకొక సినిమా అయితే అనౌన్స్మెంట్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అదే ప్రశాంత్ వర్మ ఇంకా ప్రభాస్ అన్న కాంబినేషన్ వస్తున్న సినిమా. ఈ సినిమా టైటిల్ కూడా లీక్ అయింది. ఈ మూవీ టైటిల్ వచ్చేసరికి బాకా. ఈ మూవీలో మన ప్రభాస్ అన్న లుక్ టెస్ట్ కూడా అయితే అయిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కొన్ని రోజుల్లో మనకైతే లుక్ అయితే బయటికి వచ్చే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అనవసరంగా ఈ డైరెక్టర్ తో తీస్తున్నాడు ప్రభాస్ అని ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే అంటున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రశాంత్ వర్మ అప్కమింగ్ మూవీస్ లో జై హనుమాన్ ఉంది, ఇంకా మన బాలకృష్ణ కొడుకుతో ఒక సినిమా అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా చాలా మూవీస్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. ఆ ఏ సినిమాలు అయితే చేయట్లే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు జై హనుమాన్ పార్ట్ టూ వస్తుందా లేదా అనేది బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ వస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మూవీ టైటిల్ బాకా. ఈ మూవీలో మన ప్రభాస్ లుక్ టెస్ట్ కూడా అయితే అయిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చే ఛాన్స్ కూడా గట్టి అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ చూస్తే మత్తిపోతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అన్ని మూవీస్ అయితే ఓకే అయితే చేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రాజాసాబ్, స్పిరిట్, కల్కి పార్ట్ టూ, సలార్ పార్ట్ టూ కావచ్చు. ఇప్పుడు ఈ వస్తే బాకా, ఫౌజీ ఇలాంటి సినిమాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా లోకేష్ కనకరాజుతో ఒక సినిమా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా హోంబలే ఫిల్మ్స్ అయితే మూడు సినిమాలు అయితే అనౌన్స్మెంట్ చేసిండు మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా అప్కమింగ్ మూవీస్ లో టాలీవుడ్ నుంచి ఒక హీరోకి ఇన్ని సినిమాలు ఉండడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఇండియాలోనే ఇది ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇన్ని సినిమాలతో బాక్స్ ఆఫీస్ ని మొత్తం రికార్డ్ అయితే పెడతాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పక్కా చెప్తున్నా, నేనైతే ఈగర్లీ వెయిటింగ్. బాకా టైటిల్ అంట, మళ్ళీ ప్రశాంత్ వర్మ డైరెక్టర్, హీరో ప్రభాస్ ఏ విధంగా చూపిస్తాడనే ఈగర్లీ వెయిటింగ్. ఇంకా లుక్ టెస్ట్ కూడా అయిపోయింది. చాలా మంది ఈ మూవీ అప్డేట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. కొన్ని రోజుల్లో లుక్ వచ్చే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. జై హనుమాన్ పార్ట్ టూలో ఒక మెయిన్ రోల్ ఇవ్వబోతున్నాడు ఇవ్వబోతున్నాడు మన ప్రశాంత్ వర్మ ప్రభాస్ అని చాలా మంది న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. అదైతే రాంగ్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే సపరేట్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ లో సినిమా కరెక్టా లేదా అనేది మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్ గా ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.